ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు ఒకటే బిట్టు, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, పక్కా రిజిస్ట్రేషన్, బ్యాంక్ లోన్ అవైలబుల్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you sir.
Sir good morning sir.
Good morning sir.
Sir అదే మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు కదా, ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
చేశాం సార్. నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు సార్.
నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు.
Okay sir.
Okay, పక్కా రిజిస్ట్రేషన్ సార్?
పక్కా రిజిస్ట్రేషన్ సార్.
డాక్యుమెంట్ క్లియరా?
Document clear sir.
Bank loan వస్తుందా?
మా పేరు మా పేరు మీదనే ఉంది సార్.
బ్యాంక్ లోన్ వస్తుందా?
వస్తుంది సార్.
ఓకే, బ్యాంక్ లోన్ ఈ డాక్యుమెంట్ ఎవరి పేరుతో ఉంది సార్?
మా పేరు మీదే ఉంది సార్.
డాక్యుమెంట్ కూడా మీ పేరుతోనే ఉంది. సార్ ఈ ల్యాండ్ మీరు కొన్నదా మీ పిత్రాజితమా ల్యాండ్?
కొన్నదే సార్.
మీరు కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ అంతా వన్ ఇయర్ అటు ఇట్లా sir.
One year one year లోపే అవుతుంది ఈ ల్యాండ్ కొని.
అంతే sir.
Sir నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా?
Red soil sir, full red.
Full red. ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
ఉంది సార్ కరెంట్.
కరెంట్ ఉంది. బోర్ వేస్తే నీళ్ళు బోర్లు ఉన్నాయా?
బోర్ పక్కనే ఉంది సార్, మేమైతే వేయలేదు సార్.
ఓకే, ఈ నాలుగు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు అయితే బోర్ లేదు.
బోర్ లేదు,
ఈ ల్యాండ్ ఆనుకొని బోర్లు ఉన్నాయి.
బోర్ ఉంది, కరెంట్ కూడా ఉంది, గవర్నమెంట్ అది ట్రాన్స్ఫారం కూడా ఉంది సార్.
ట్రాన్స్ఫార్మర్ అంటే అంటే ఇప్పుడు మన ల్యాండ్లోకి వస్తుందా వేరే ల్యాండ్లోకి వస్తుందా ట్రాన్స్ఫార్మము?
పక్క ల్యాండ్కి వస్తుంది. మనం కూడా మనకు కూడా డీడీ ఉంటుంది సార్.
ఆహా, ఈ నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు కూడా డీడీ ఉంది.
డీడీ ఉంది.
సో కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, బోర్ లేదు.
ఓకే. బోర్ లేదు, బావి ఉంటే బూడ్చాం సార్ దాంట్లో.
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఆనుకునే బోర్లు ఉన్నాయా?
పక్కనే ఉన్నాయి సార్. బర్రెల ఫారము, బర్రెల ఫారం ఒకటి, బర్రెల ఫారం ఒకటి ఉంది సార్.
ఓకే, ఎన్ని బర్రెల ఫారం ఒకటి ఉంది.
తర్వాత వరి అవి నాటుకుంటుంటారు.
ఓకే, అంటే ఈ ల్యాండ్ పక్కన వరి కూడా నాటుకుంటున్నారు
అది ఒక ఐదు ఎకరాలు వరి నాటేది, బర్రెల ఫారం ఒక ఐదు ఎకరాలు ఉంది సార్ మన దాని పక్కన.
మన ల్యాండ్ పక్కన. మన ల్యాండ్లో బోర్లు వేస్తే ఎన్ని ఇంచులు నీరు నీరు పడవచ్చు సార్?
నూట ఇరవై నుంచి అటు ఇట్లు నూట పది అట్లా పడతాయి సార్.
ఓకే, నూట ఇరవై అడుగుల లోపు నీళ్లు పడతాయి.
నీళ్ళు పడతాయి సార్.
ఎన్ని ఇంచులు పడవచ్చు సార్ నీళ్లు?
మాకు పక్కన వేసిన వాళ్ళు రెండున్నర ఇంచు చెప్తున్నారు సార్. వాళ్ళకి ఆల్రెడీ వస్తున్నాయి, చూసాం. రెండు ఇంచుల పైపు బిగి బిగించారు వాళ్ళు.
ఓకే, అంటే రెండున్నర ఇంచు నీళ్ళు వస్తున్నాయి, రెండు ఇంచులు పైపు బిగించారు.
బిగించారు. మూడు బోర్లు ఉన్నాయి మన దాని పక్కనే.
ఆహా, అంటే మన బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి.
హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ ఉంది, బోర్ ఉంది,
ఓకే ఓకే, ఈ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు సార్.
పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ clear.
పక్క Okay.
Okay sir, ఈ ల్యాండ్ వచ్చేలోపు ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా, హెచ్ఎంపాడు మండలం.
మండలం సార్? విలేజ్ ఏ విలేజ్ కింద వస్తుంది?
విలేజ్ వచ్చేసి ఆజీపురం రెవెన్యూ, మిట్టపాలెం గ్రామం.
ఓకే, మిట్టపాలెం గ్రామం దగ్గర వస్తుంది. ఓకే సార్, ఈ ల్యాండ్ వచ్చేలోపు కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఎనిమిది కిలోమీటర్లకి లోపు ఉంటుంది సార్. ఏడు ఏబో మధ్యలో ఎనిమిదిన్నర అట్టే ఉంటుంది సార్, ఏడున్నర అట్లా.
ఏడు అంటే ఏడున్నర కిలోమీటర్ వస్తుంది.
ఏడున్నర కిలోమీటర్ వస్తుంది.
కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఏడు ఏడున్నర కిలోమీటర్ వస్తుంది.
ఏడు ఏడున్నర. ఓకే.
సార్ ఇంకొకటి, ఈ ల్యాండ్కి డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందా?
వెళ్ళిద్ది సార్.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది.
కార్ సేల్లోకి వెళ్ళిద్ది.
ఈ విలేజ్కి ఇప్పుడు ఈ విలేజ్కి ఈ ల్యాండ్ దగ్గరికి ఎంత దూరం ఉంటుంది?
విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి, విలేజ్ కా నుంచి ల్యాండ్ దగ్గరికి వచ్చేసి మా విలేజ్ దాటినామంటే పాలెం ఉంటుంది సార్. ఆ పాలెం దాటినాక మన లైన్ మన సైట్ వస్తుంది.
అదే సార్, ఒక కిలోమీటర్ ఉంటుంది.
మొత్తం ఒక కిలోమీటర్ ఉంటుంది సార్.
ఒక కిలోమీటర్ అంటే విలేజ్ విలేజ్ కానించి ఒక కిలోమీటర్ ఉంటుంది.
కిలోమీటర్ ఉంటుంది.
ఓకే ఓకే మరి
ఒక హాఫ్ కిలోమీటర్లో ఊరు ఉంటుంది, అవతల అది.
ఆహా, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఊరు ఉంటుంది.
మళ్ళీ ఒక ఊరు ఉంటుంది.
అంటే ఆ ఊరేం ఊరది?
జస్ట్ ఒక పాలెం సార్.
ఒక ఒక పాలెం ఉంది.
మా మిట్టపాలెంలో పాలెం.
ఒక మిట్టపాలెంలో ఒక పాలెం ఉన్నది.
ఆ పాలెం ఉంది. దాని తర్వాత ఇంకా ఫస్ట్ బర్రెల ఫారము షెడ్ అవి వస్తుంది ఐదు ఎకరాలు. దాని తర్వాత వరి అవి వస్తుంది ఐదు ఎకరాలు. మన తర్వాత
ఓకే, నేల full red soil.
Full red soil.
Okay sir, ఇప్పుడు ఈ ల్యాండ్ లో వచ్చేలోపు ఒక ఎకరం కాస్ట్ అని చెప్తారు సార్? ఈ కాస్ట్ ఒక ఒక ఎకరం
కాస్ట్ వచ్చేసి ఎనిమిదిన్నర అట్లా చెప్తున్నాం సార్.
ఎనిమిదిన్నర ఫైనల్ రేటా నెగోషియబుల్లా?
ఫైనల్ రేట్ ఏం కాదు సార్, ఎనిమిదిన్నర. దాన్ని బట్టి మా పార్టీని బట్టి చెప్తాం.
అదే సార్, ఎనిమిదిన్నర మీరు చెప్తున్నారు. సో కొనే పార్టీ వస్తే దాన్ని బట్టి కూర్చొని మాట్లాడదామంటారు, అంతేనా?
మాట్లాడదాం. ఓకే, అంతే sir.
Okay, thank you sir. అయితే thank you very much.
Okay okay.